హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము తీసిన ఆకాకర దుంపలండి. చూసారా, ఇవన్నీ మొగ దుంపలు ఎంత హెల్తీగా ఉన్నాయో. రూమ్లో పెట్టామండి, ఎందుకనంటే ఫ్యాన్ గాలికి పెట్టాము. ఫ్యాన్ గాలికి పెట్టి ఆరబెట్టిన తర్వాత మీకు పార్సల్ చేస్తామండి. ఇవి ఆకాకర మొగ దుంపలండి. చూడండి, రోజుకు 200 దుంపలు మేము పార్సల్ చేస్తున్నామండి. చూడొచ్చు ఎంత హెల్తీగా ఉన్నాయో దుంపలు. చూడండి, ఇవన్నీ మొగ దుంపలండి. ఇవన్నీ ఆడదుంపలండి. చూడండి ఎంత హెల్తీగా ఎంతెంత పెద్దగా ఉన్నాయో దుంపలు కూడా మీరే చూడొచ్చు. ఇవన్నీ విశాఖపట్నం పంపిస్తున్నామండి. 12 సెట్లు ఒకరికే నేలలో వేసుకుంటారట వీళ్ళు. ఇవన్నీ ఆడదుంపలండి. చూడండి, ఈరోజు మేము పంపిస్తున్న ఆకాకర దుంపల పార్సల్ అండి. విశాఖపట్నం 12 సెట్లు, వైజాగ్ 12 చెట్లు, విజయవాడ 2, హైదరాబాద్ 2 అండి. చూడండి, ఇగో ఈ సెట్లు మేము పంపిస్తున్నాము. ఇలా ప్యాకింగ్ చేసి మీకు పంపిస్తామండి. కాకినాడ, గోదావరిఖని, విజయవాడ. చూడండి, ఇగో ఇలా మేము పంపిస్తున్నామండి. అవన్నీ ప్యాకింగ్ చేశాము. చూడండి ఎలా ప్యాకింగ్ చేస్తున్నామో మీరే చూడండి. ఇవన్నీ దుంపలేనండి. ఇలా ప్యాక్ చేసి మేము పంపిస్తాము. కార్గోకు కానీ అంటే కార్గో కంటే ఒక రెండు సెట్లు అయితే పంపించమండి. మినిమం 10 సెట్లు అయితే కార్గోకు పంపిస్తాము. డిటిడిసి కొరియర్లో వేస్తామండి. మాకు అందుబాటులో అది మాత్రమే ఉంది. కొరియర్ ఛార్జీ 150 రూపాయలు, సెట్టు 250 రూపాయలండి. మా దగ్గర దేశవాళీ విత్తనాలు కూడా 250 రకాలు ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.